నుంచి ఒక మాట మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. అంటే ఈ మధ్యకాలంలో చాలామంది నవ్వు మర్చిపోయి, ఎందుకంటే మేము ట్రాఫిక్లో మీరు కారులో వెళ్తున్నప్పుడు కూడా అందరూ ట్రాఫిక్లో సిగ్నల్ ఆగినప్పుడు అందరూ సీరియస్గా, ఎయిర్పోర్ట్లో కూర్చున్నప్పుడు అందరూ కూడా, మొన్న వైజాగ్ నుంచి ఎయిర్పోర్ట్లో వస్తుంటే ఒక 1 అవర్ ఫ్లైట్ లేట్ అన్నారు. ఇప్పుడు అందరూ సీరియస్ కూర్చున్నారు, పిల్లల్ని బట్టి నవ్వుకుంటూ ఆడుకుంటున్నారు. వాళ్ళు సీరియస్గా పెద్దోళ్ళని చూసాము, పిల్లల్ని చూసాము. నిజంగా నవ్వులోనే పరమాత్మ ఉన్నాడు, నవ్వులోనే శివుడు ఉన్నాడు, నవ్వులోనే ప్రమిద్ అచ్యుత్ మాస్టర్ ఉన్నారనేది, నవ్వటం అనేది ఒక అద్భుతమైన వరం. ఆ టెక్నిక్ని ధ్యానంలో ప్రతి క్షణం ఒక్కొక్క 2 నిమిషాలకు ఒక మాలి ఆ నవ్వు అలా వచ్చి వెళ్తూ ఉంటుంది. ఆ ముఖంలో చిరునవ్వు, ఆ నవ్వుని ఎక్కడో వెనకబడిపోయిన నవ్వుని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి మన ముందు నుంచోబెట్టిన ఈ సందర్భంగా మాస్టర్ గారికి మీకు ఆ నవ్వు, ఆ థాటు ఈ ధ్యానంలో ఎప్పుడు మీకు కలిగింది? ఆ ప్రతి క్షణం ఆ నవ్వు, చిరునవ్వు ముఖంలో ఉండాలి అనే థాట్ ఎప్పుడు నుంచి వచ్చింది మాస్టర్ గారు?
నేను 2009లో ఒక 10 రోజులు ధ్యానం చేయడానికి నేను అమెరికాలో ఉన్నప్పుడు లీవ్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ సంవత్సరం దొరకకపోతే రెండో సంవత్సరం చక్కగా 10 రోజులు లీవ్ తీసుకుని ధ్యానం చేస్తున్న సమయంలో అప్పుడు ఐదో రోజు నాకు ప్రాజెక్ట్ వర్క్ 3 నెలల నుంచి చేసిన ప్రాజెక్టు ఆ రోజు లైవ్ వెళ్ళేది అనమాట. కంప్యూటర్లో ఇంటర్నెట్లో వెళ్ళేది ఉంది. చాలా దాని గురించే గుర్తుకొస్తుంది, అరే ప్రాజెక్ట్ ఏమైందో అని. అప్పటికే ప్రాజెక్ట్ పని అంతా వేరే వాళ్ళకి అప్పచెప్పి వచ్చాను, అయినా ఆలోచిస్తున్నాను అనమాట. ఒకసారి ఆలోచించిన పర్లేదు ఇప్పుడు ఆలోచన వద్దు, మనం ధ్యానం చేసుకోవాలి కదా, మళ్ళీ శ్రద్ధగా చేద్దామని చేస్తున్నా. రెండోసారి వచ్చింది ఆలోచన, ఇంపార్టెంట్ కదా, అరే అది 30 మిలియన్లు అంటే డాలర్లు అనమాట, ఎన్నో కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్ట్. మళ్ళీ ఒకసారి వచ్చింది. మూడోసారి వచ్చేసరికి ఎంత చెప్పినా వస్తుంది అని జస్ట్ నవ్వాను అంతే. ఎప్పుడైతే నవ్వానో ఆలోచన పటాపంచలు అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఓహో నవ్వు మనకు ఆలోచనలు తగ్గిస్తుంది అనమాట అని నాకు అర్థం, ఎక్స్పీరియన్స్గా అర్థమైందనమాట అలా.